దొంగతనానికి వచ్చే దొంగలను పట్టుకోవడంలో మేము కూడా తగ్గేదేలే అంటున్న స్థానికులు. కాలనీ వైపు దొంగలు కన్నెత్తి కూడా చూడకుండా మాకు మేము భద్రత కల్పించుకుంటామని సై అనుకున్నారు. ఏకంగా రాత్రికి రాత్రి దొంగతనానికి పాల్పడేందుకు యత్నించిన దొంగను చితకబాది పోలీసులకు అప్పజెప్పారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలోని శాంతినగర్, నేతాజీ నగర్ కాలనీలలో రాత్రి వేళలో దొంగలు కొన్ని రోజుల నుండి ఇంటి నుండి బయట ఉన్న మిషన్ భగీరథ వస్తువు సామాగ్రి, అలాగే వాహనాల స్పేర్ పార్ట్స్, ఇతర విలువైన వస్తువులు చోరీకి పాల్పడుతున్నారు. దీంతో కాలనీ వాసులు దొంగల్ని పట్టుకునేందుకు నిఘా ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఓ దొంగ గత రాత్రి ఇండ్ల నుండి బయటకు చోరీకి యత్నిస్తుండగా కాలనీ వాసులు గమనించి దొంగని పారిపోయే ప్రయత్నం చేస్తుండగా పట్ వెంబడించి పట్టుకున్నారు. దొంగను కాలనీ వాసులు వెంబడించి పట్టుకొని చితకబాది అనంతరం అతడిని పోలీసులకు అప్పచెప్పారు. ఈ సందర్భంగా స్థానికులు, కాలనీవాసులు మాట్లాడుతూ, మా కాలనీలోకి, మా గ్రామంలోకి దొంగలు దొ అడుగు పెట్టాలంటే భయపడే విధంగా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని వారు తెలిపారు. ప్రతి ఒక్కరు ఎవరికి వారు బాధ్యతగా ఓ మూకుమ్మడి నిర్ణయంతో ముందుకు జరిగితే ఇలాంటి దొంగతనాలకు అడ్డుకట్ట వేయవచ్చని వారు చెప్పారు.
చెప్పురా, పేరు చెప్పు. సార్ అడుగుతున్నాడు, చెప్పరు, చెప్పు, చెప్పురా,
చెప్తా సార్ అన్న, చెప్తా పడేలా చేతులు చెప్తా కదా సార్.
నీ అయ్యా లేవు బే, సక్కా లేవు, సక్కా లేదు
చెప్పు, చెప్పు,
ఎవరు రాగసలేదన్న, నిజమానా?
నిలవాడు. నలభై లేవు, సక్కా లేవు, లేవస్తున్నా
ఎవరు రాగసలేదే,
చెప్పురా, పేరు చెప్పు.
కథలు చెప్తున్నా.
ఎవరు రాగ శేఖర్ సార్. ఏం చేయలేను సార్ నేను. వాళ్ళు ఇప్పమంటే ఇప్పినా సార్ నేను. వాళ్ళు ఇప్పమన్నారు, ఇప్పినా సార్. మాకు ఇప్పనికి రాకస్తలేదు అని అడగాలంటే వీళ్ళు గేమ్ అడగాలంటే వాళ్ళు ఎగబడ్డారు
ఇది మెకానిక్ ఇప్పనికి
అన్న. జరిపాయండి, నేనే కూర్చుంటానే.
నీ బొంద పెడతా. రాజుగారికి లేపిన అనుకో, నీకు బొంద పెట్టేస్తాడు. ఎరకల రాజు, ఎరకల రాజు అని పల్సర్ పల్సర్కి ఏదో ఎసురు పెట్టినా కొడుకు, ఆ పల్సర్ మొన్న లక్ష రూపాయలు పెట్టి తెచ్చిండు. టైర్లు ఇప్పటి పని ఉంది. ఆ పల్సర్కి ఎసరు పెట్టినాడు. బండ్లలో పెట్రోల్ మయం, ఆ పెట్రోల్ అయినా ఎటన్నా బాయ్, బండ్లు లక్ష- ఏ బండి కొన్నా లక్ష మీద ఉంది, తక్కువ లేదు బైకు.
అయ్యి పెట్టాను.
అరే వీళ్ళకు చక్కగా అటు తీసుకుపోండి. लेके जाना.
కవరింపలే అస్సాం తీసుకున్నారు సార్, పారే ఎగబడ్డారు. వీళ్ళు ఏమన్నా గేమ్ పట్టారు.